బంగారు ప్రియులకు ఒక శుభవార్త. ఎందుకంటే బంగారు షాపులకు వెళ్ళడం, బంగారం కొనడం, తర్వాత నగలు చేయించుకోవడం, తర్వాత నగలు కొనుక్కోవడం, ఇదంతా కొంత శ్రమతో కూడుకున్న పని. కానీ ఇప్పుడు అట్లా కాదు. మెట్రో రైల్వే స్టేషన్లో దిగి బంగారు కాయలను తీసుకుని ఇంటికి వెళ్ళే అవకాశం కలిగింది ఈ బంగారు ప్రియులకు. హైదరాబాద్లోని అమీర్పేటలో ఉన్న మెట్రో స్టేషన్ ప్రాంగణంలో గోల్డ్ ఏటీఎం ఒకటి అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ గోల్డ్ సిక్కా లిమిటెడ్ వాళ్ళు ఈ ఏటీఎంను ప్రారంభించారు. ఈ ఏటీఎం ద్వారా అర గ్రామ్ అంటే 0.5 గ్రాముల నుంచి 20 గ్రాముల వరకు బంగారాన్ని కొనుగోలు చేసే అవకాశం ఉంది. మనం ఏటీఎం నుంచి ఎలా కార్డు పెట్టి డబ్బులు తీసుకుంటామో ఇది కూడా అంతే. క్రెడిట్ కార్డు కావచ్చు, డెబిట్ కార్డు కావచ్చు, లేకపోతే యూపీఐ ద్వారా ట్రాన్సాక్షన్ చేయొచ్చు. ఎలాగైనా సరే మనకు కావాల్సినంత బంగారాన్ని మనం కొనుగోలు చేసుకోవచ్చు. ఈ ఏటీఎం నుంచి మనం ట్రాన్సాక్షన్ చేసేదానికి డబ్బుల విలువను బట్టి అంత గోల్డ్ కాయిన్స్ లేదు సిల్వర్ కాయిన్స్ కూడా బయటికి వచ్చేస్తాయి. తీసుకుని మనం హాయిగా మెట్రో స్టేషన్ దిగేసి ఇంటికి వెళ్ళిపోవచ్చు. వింతేంటంటే ఏటీఎంను ప్రారంభించిన రోజే అనూహ్యమైన స్పందన లభించింది ఈ ఏటీఎం. మరి భవిష్యత్తులో ఈ ఏటీఎం ఈ కేవలం అమీర్పేట metro railway station ప్రాంగణంలోనే ఉంటుందా, ఇంకా హైదరాబాద్లో విస్తరిస్తుందా, ఇది ప్రజల స్పందనను బట్టి ఉంటుంది. మొత్తానికి మాత్రం మనకు డబ్బుల ఏటీఎం లెక్కనే బంగారు ఏటీఎం అంటే గోల్డ్ ఏటీఎం ఒకటి ప్రారంభమైంది. ఇది నిజంగా బంగారం ప్రియులకు శుభవార్త.